This program sponsored by
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a three sixty degree education.
నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు శ్రీ మాడుగుల శివప్రసాద్ గురూజీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మామూలుగానే శుక్రవారం అనగానే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు అని చెప్పి వివిధ రకాల పూజలు, అనేక రకాల ద్రవ్యాలతో అమ్మవారిని కొలుస్తూ ఉంటాం. అయితే ప్రత్యేకించి శ్రావణ మాసం అంటే ఇంకా అమ్మవారికి ప్రీతికరమైన మాసంగా చెప్తాం. మరి ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ శుక్రవారాలు అమ్మవారిని ఏ విధంగా ఆరాధిస్తే బాగుంటుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. శుక్రవారము అని అనంగానే శుక్రవారానికి చాలా ప్రాధాన్యత. మన ఇంటి ఆడపిల్లను ఎక్కడికన్నా పంపించాలి అంటే శుక్రవారం పంపము.
అవును గురుగారు, స్టార్ట్ అవుతుంది.
ముందు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. శుక్రవారం పూట ఎలా పంపుతాం ఇంటి మహాలక్ష్మిని అని అంటాం.
అంతే, అవును
సరే, ఆడపిల్ల మహాలక్ష్మి, ఇంటి కోడలు మహాలక్ష్మి, అంతే కదా.
అంతే అవును గురుగారు.
వాళ్ళకు ఆడపిల్ల అన్నప్పుడు మన ఇంటి కోడలు, మనకు ఆడపిల్ల అన్నప్పుడు అవతలి వాళ్ళ ఇంటికి కోడలు, వాళ్ళ ఇంట్లో దీపం పెట్టేటువంటి అమ్మాయి.
వాళ్ళ ఇంటికి.
సహజం కదా, ఇద్దరు వెలుగులే, అందులో తేడా లేదు.
అవును గురుగారు, అంతే, లేదు.
శుక్రవారము అనేటప్పటికి తల్లి మనం ఎలా ఆరాధిస్తే అమ్మవారికి ప్రీతికరం?
అంతే.
సహజంగా అందరికీ తెలుసు. అన్నీ శుభ్రం చేసుకోవటము, స్వచ్ఛతగా చాలా శుభ్రముగా ఇంటిని పెట్టుకొని ఆ దేవతా స్థానం, అందరికీ దేవుడి గదులు ఉంటాయని అనుకోవడానికి ఉండదు.
ఓకే. అవును.
ఉన్నంతలో దేవుడి పటము కావచ్చు, ఇంకోటి కావచ్చు, విగ్రహం కావచ్చు, ఏదైనా కావచ్చు, చేసుకుంటారు. మంచి మంచి ఫలితాలు రావాలంటే ఏం చెయ్యాలి? ముఖ్యంగా సమాజంలో చాలా సూక్ష్మముగా చేసుకుంటే వచ్చేటివి దండిగా ఉంటాయి.
అంతే.
శ్రావణ శుక్రవారాలు ఏమి పాటిస్తే మనకు శుభప్రదముగా ఉంటుంది? ఒక్క మాట, ఎన్ని శుక్రవారాలు ఉంటే అన్ని శుక్రవారాలు.
అంతే.
శ్రావణ శుక్రవారము అనగానే సహజముగా ఇంట్లో టెంకాయ కొట్టుకోవడము, దీపాలు పెట్టుకోవడము, పూలతో అలంకారం చేసుకోవటము, అమ్మవారిని చేతనైనంత అష్టోత్తరాలు చేసుకోవటము, కాయ కర్పూరము ఇచ్చి ఏదో నలుగురిని పిలిచి కాస్త నివేదనాన్ని పెట్టి తాంబూలాలు ఇచ్చుకోవటము, ఇవన్నీ సర్వసాధారణం.
అవును.
అమ్మవారు ప్రీతి చెంది మనకు శీఘ్ర ఫలితాలు ఏమైనా కావాలి, ధనపరంగా కావచ్చు, మన సమస్యల పరంగా కావచ్చు.
అవును,
మరి ఈ శ్రావణ మాసములో సూక్ష్మములో మోక్షం అనేటువంటిది ఒక పదం ఉంటుంది.
ఓకే.
చిన్నవాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఏమి చేసుకుంటే పుణ్యప్రదం అనేటువంటి భావనకు వస్తే మామూలుగా రూపాయి కాయిన్ అందరి దగ్గర ఉంటుంది, లేదా అమ్మవారి లక్ష్మీ స్వరూపము రూపము ఉండేటువంటివి ఉంటాయి.
ఉంటుంది గురుగారు.
ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు.
ఓకే.
రూపము అమ్మవారి రూపము చిన్నది, ఎటువంటి విగ్రహము మా దగ్గర లేదు, ఏం చేయాలి అనేటువంటి భావన ఉంటే లక్ష్మి డబ్బే కదా, ధనమే కదా, కాబట్టి కాయిన్, అది రూపాయి కాయిన్ కావచ్చు, ఏదో ఏ కాయిన్ అయినా రెండు రూపాయల కాయిన్ కావచ్చు, ఏదైనా కావచ్చు.
అవును అవును గురుగారు. ఏదో ఒక ఓకే.
స్వరూపం రూపమైన కాయిన్ అయినా
కాయిన్ అయినా
పాలల్లో శుభ్రముగా ముందు నీళ్ళల్లో తుడిచి,
ఓకే.
తర్వాత పాలల్లో కాస్త తుడిచి పాలల్లో అద్ది, తర్వాత మళ్ళీ నీళ్ళల్లో అద్ది, పసపు నీళ్లు ఉంటాయి.
ఓకే.
ఇవి మూడు అయిన తర్వాత పసపు నీళ్ళల్లో కూడా అద్దిన తర్వాత
ఓకే.
దానికి బొట్టు పెట్టి ఆ కాయిన్కు కానీ అమ్మవారి రూపానికి కానీ మూడు తమలపాకులు తీసుకొని మూడు తమలపాకుల మీద పెట్టి దాన్ని మనం ఒక ప్లేట్లో కానీ దేంట్లోనైనా సరే అమ్మవారిని మనం పెట్టుకుంటాము, దీపారాధన చేస్తుంటాము.
ఓకే.
ఇవన్నీ సర్వసాధారణ. దీపారాధన చేయండి, ఒత్తులు వేయండి, ఇవన్నీ చెప్పినాము ఎన్నోసార్లు, అందరికీ తెలుసు. ఇవన్నీ చేయకుండా ఎవరు చేయరు. ఇలా ఒక ప్లేట్లో దేంట్లో అన్నా పెట్టుకునేసి మల్లెపూలు కానీ జాజి పూలు కానీ దొరుకుతాయి, విడిపూలు.
ఓకే.
ఆ విడిపూలు తీసుకుని నూట ఎనిమిది మామూలుగా అష్టోత్తరం, మనం ప్రకృతై నమః వికృతై నమః అనేటువంటి అష్టోత్తరమైనా పర్వాలేదు.
ఓకే.
మాకు అవన్నీ చదవడానికి రాదు అంటే శ్రీమాత్రే నమః అనేటువంటి మాట చాలు. అవి కూడా రాదు అంటే తల్లి జగజ్జనని లోకమాత అని కానీ మనిష్టం, ఎవరికి ఏది వస్తే అది.
అంతే.
ఈ నూట ఎనిమిది పువ్వులను ఇలా వేయడం కాకుండా ఒక్కొక్కటి జాగ్రత్త ఇలా పెట్టటం, ఇలా ఒక్కొక్కటి తీసి ఎప్పుడైతే పెడుతూ వస్తామో అక్కడ అమ్మవారి దగ్గర, అలా పెట్టిన తర్వాత ధూపం అగరబత్తీల పొగ వేసి, చేతనైతే ఒక టెంకాయ కొట్టి ఒక పండు, ఏది దానిమ్మ పండు నివేదన, దానిమ్మ పండు నివేదన అమ్మవారికి ఇత్తనం ఉన్న పళ్ళు చాలా ఉన్నాయి, దాంట్లో దానిమ్మ పండు.
ఓకే. ఓకే. దానిమ్మ పండు అమ్మవారికి ప్రీతికరమా గురుగారు? ఓకే.
దానిమ్మ పండు కనుక అక్కడ పెట్టినారు అంటే ఒక దానిమ్మ పండు కొనుక్కొని పెట్టచ్చు, రెండు పెట్టచ్చు, డజన్ పెట్టచ్చు, ఎవరి శక్తి వాళ్ళది.
ఓకే.
ఒక దానిమ్మ పండు ఒక నివేదన పెట్టేసి అమ్మవారికి హారతిచ్చి
ఓకే.
ప్రతి శుక్రవారము ఇలా చేశారు అంటే తప్పకుండా వాళ్లకు ధనం, ఆకస్మిక ధనలాభం అనేటువంటిది వచ్చి తీరుతుంది. ఎక్కడో ఇరుక్కుపోయి ఉన్నటువంటి డబ్బు కానీ, లేదా ఒక లోను శాంక్షన్ కావటం కానీ, లేదా వ్యాపారములో అనుకోకుండా మేలు జరగటం కానీ, ఇవి ఏవీ కాకుండా మాకు ఈ విధంగా వచ్చేటువంటివి ఏమీ లేవండి, అవన్నీ ఉన్న వాళ్ళకి వస్తే మాకేమీ లేదు కదా అని అనుకోవచ్చు.
ఓకే. అవును.
వాళ్ళకి ఇంకో రకమైనటువంటి ఉపకృతి. అమ్మవారు తృప్తి చెందితే ఓరకంట అలా చూసినా వీడు మహదైశ్వర్యవంతుడు అవుతాడు అని శాస్త్రం.
ఓకే.
ఆ దానిమ్మ పండు పెట్టి ఆ రోజు చేసుకుని ఆ మరుసటి రోజు ఆ దానిమ్మ పండు వీళ్ళు తినవచ్చును, తీసుకొని ప్రసాదంగా తీసుకోవచ్చు.
ప్రసాదంగా ఓకే.
ఇది గనక చేసినారు అంటే తల్లి తప్పకుండా ఈ శ్రావణ శుక్రవారాలు పాటించాల్సినటువంటి విధానము ఇది. ఇంకా అనేక రకాల విధానాలు ఉన్నాయి.
చాలా మంది ఉపవాసాలు కూడా ఉంటూ ఉంటారు కదా గురుగారు, ఉపవాసం చేయొచ్చు అంటారా?
అసలు శుక్రవారము ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా మంగళవారము శుక్రవారము ఉత్త కడుపుతో ఉండరాదు.
అవునా? ఓకే.
ముత్తైదువులు ఎప్పుడూ కూడా
ఓకే. ఉపవాసం పనికిరాదైతే.
ఉపవాసము పనికిరాదు అక్కడ. ఉదయము పూజ చేసేటప్పుడు తినకుండా నివేదన పెట్టిన తర్వాత తినటం అనేటువంటిది సాంప్రదాయం.
ఓకే.
అంతేగాని అసలు స్త్రీమూర్తి ఎందుకంటే అమ్మ ఆడవాళ్ళు సంతాన యోగ్యత అనేటువంటిది ఆడవాళ్ళకే ఉండేది.
అవును.
మీరు మానేస్తే మీ సంతానము కలిగేటువంటి ఈ గర్భస్థానానికి ఎట్లా, ఇంకొక ప్రాణికి పుట్టుకనిచ్చేటువంటిది ఎట్లా? కాబట్టి ఆడవాళ్లకు ఆ నియమము అసలు మంగళవారము శుక్రవారము తినకుండా పడుకోకూడదు అనే శాస్త్రం.
కరెక్ట్. ఓకే.
ఉత్త కడుపుతో పడుకోరాదు స్త్రీలు,
ఓకే.
తినాలి. ఏది తినాలి ఏమిటి అది వాళ్ళ వాళ్ళ. ఎందుకంటే ఏదైనా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటే ఎప్పుడు కూడా చాలా మేలు జరుగుతుందమ్మా.
ఓకే.
అందుకని శ్రావణ శుక్రవారాలు ఇదొక విధానం. ఇది పాటిస్తే ఇది అందరికీ మేలుండే చెప్పాలి ఎప్పుడు కూడా.
అవును గురువుగారు.
చేసుకోగలిగిన వాళ్ళు మహాద్భుతంగా డజన్ పెడతారు, ఆ విగ్రహం తెచ్చిపెట్టుకునేసి విగ్రహానికి పర్ఫెక్ట్గా చేసుకుంటారు.
అంతే. అవును.
లేనటువంటి వాళ్ళు కాయిన్ పెట్టుకుంటారు, తప్పు లేదు కదా.
అంతే గురుగారు.
రూపాయి కాయిన్ లేకుండా అయితే ఎవ్వరూ ఉండరు సమాజంలో, ఎవ్వరు ఉండరు అట్లా.
ఉండరు. అవును.
పువ్వులు నూట ఎనిమిది మల్లెపూలు ఆ కొనుక్కోవచ్చు, తీసుకోవచ్చు.
ఓకే. అవును. అవును.
అలా మల్లె పువ్వులు తీసుకొని ఆ పువ్వులతో, అంటే విడిపూలు విడిగా ఉండేటువంటివి, మనం దండ తెచ్చుకొని ఇలా జూరుకొని చేసుకుంటే లాభం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. విడిగా మాత్రమే.
మామూలుగా మాల తీసుకొస్తారు, పూలదండ తీసుకొని కట్టిడేటివి, అవి మళ్ళా దారమంతా తీసేసి జూరుకొని మనం చేస్తాములే అంటే అది కరెక్ట్ కాదు.
అవును గురువుగారు. తీసి హ్మ్. ఓకే. ఓకే.
విడి పూలే తెచ్చుకోవాలి.
ఆ!
అలా తెచ్చుకొని చేస్తే మంచిది.
హ్మ్.
ఒకవేళ ఇవి దొరకలేదు అని కనకాంబరాలతో చేసినా మంచిది.
దొరకని పక్షంలో కనకాంబరాలు.
కనకాంబరాలు కూడా మంచిది, రెండూ సమానమే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దొరకలేదు, అవి దొరికినాయండి మరి మంచిది, చేసుకోవచ్చు, తప్పులేదు.
హ్మ్.
జాజులైనా మల్లెలైనా కనకాంబరాలైనా తెచ్చిపెట్టుకొని జాగ్రత్త, ఒక్కొక్కటి దగ్గర పెట్టడం, ఇలా వేసేయడం విసిరేయడం కాకుండా అమ్మవారికి దగ్గరగా పెట్టడం.
హ్మ్. కనకాంబరాలు. ఓకే. పెట్టడం. హ్మ్.
చేత్తో పెట్టడం వేరు, విసిరేయడం వేరు.
అవును. విసిరేయడం వేరు. కరెక్టే గురుగారు.
అంటే మనము పెట్టుకున్నటువంటి ప్రతిమా స్వరూపాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం పెద్ద విగ్రహం పెట్టాము, ఒక చోట పూజకు వెళ్ళాము, అప్పుడు ఇలా అర్చిస్తాం అమ్మవారిని, పాదాల దగ్గర వేస్తాం ఇలా.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
అలా పెట్టడం అనేది కుదరదు, అప్పుడు దూరం ఉంటుంది కాబట్టి ఇలా వేయవచ్చును.
కుదరదు. దూరంగా ఉంటాం. అవును గురువుగారు. హ్మ్.
ఇలా అర్చించడం వేరు, ఇలా వేయడం వేరు.
హ్మ్. హ్మ్.
ఇలా వేస్తే ఏమిటంటే మనం ఏదో దాతృత్వంతో వేసినట్టు ఉంటుంది.
<chuckles>
ఇలా వేస్తే ఏమవుతుందంటే మనము ప్రేమతో పరమ భక్తితో ఇచ్చినట్టు భావన అవుతుంది.
అవును.
ఇది ఇచ్చినట్టా వేసినట్టా అనేటువంటిది ఇక్కడ చిన్న మార్గం.
హ్మ్. కరెక్టే గురువుగారు.
పూజ చేస్తున్నప్పుడు మన భావన ఇలా చేసామనుకోండి, ఇలా చేస్తే మనమేదో దాతృత్వపు గుణంతో ఇస్తున్నట్టుగా ఉంటుంది.
అవును. హ్మ్.
ఎవరికి ఇస్తున్నాము అసలు, మనం ఎవరు ఇచ్చేవాళ్ళం?
హ్మ్. అంతే.
ఇలా వేసామనుకోండి, ఇలా అర్చిస్తున్నామంటే తల్లి నా దగ్గర ఉన్నదేదో నాకు ఇచ్చేటువంటి మహద్భాగ్యం కలిగింది, నేను పూజ చేసుకునేటువంటి భాగ్యం కలిగింది, నన్ను కనికరించు అని అడిగినట్టుంటుంది అన్నమాట.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
మనం అర్చించడం వేరు, అర్థించడం వేరు,
హ్మ్. అది చూసుకోవాలి మనం వాటి మధ్య తేడాని.
ఈ రెండిట్లో తేడా. అందుకని ఇలా పూజ చేయటం అనేటువంటిది చెబుతాం మనం చెప్పేటం.
ఓకే. ఓకే.
అందుకని శుక్రవారం నాడు ఇది చేస్తే అమ్మా చాలామందికి మేలు జరగ.
హ్మ్.
అందుకే దానిమ్మ చెట్టు ఇంట్లో ఉంటే చాలా ప్రథమ ప్రథమ ప్రశస్తము అన్నాడు, ఐశ్వర్యప్రదము అన్నాడు.
ఓకే. ఆహా!
అలాగే మందారం చెట్టు, మందారం చెట్టు దానిమ్మ చెట్టు రెండు ఇంట్లో ఉంటే నిరంతరము డబ్బుకు కొదవ ఉండదు అని.
హ్మ్. ఓకే. మందారం అంటే ఇప్పుడు రకరకాల మందారాలు వచ్చినాయి కదా గురుగారు, ఏదైనా పర్లేదంటారా?
ముద్ద మందారం, ఎర్ర మందారం ఎరుపుగా వస్తుంది కదా మందార పువ్వు, అది మంచిది.
ముద్ద మందారం. అవును. అవును. సంతోషం గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
మంచిదమ్మా, చేస్తాం.